హాయ్ అందరికీ నమస్తే, welcome to Lavanya food diaries. ఈరోజు మన రెసిపీ ఎంతో రుచికరమైన allam chutney. ఈ allam chutney దోశలోకైనా, ఇడ్లీలోకైనా, వడ, ఉప్మా, పెసరట్ దేనికైనా చక్కగా సూట్ అవుతుంది. మరి ఇలాంటి అల్లం చట్నీని మనం టేస్టీగా, ఈజీగా, హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక 6-7 ఎండుమిర్చిని వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. ఇవి చక్కగా డ్రై అయినంత వరకు వేయించుకోవాలి. అంటే మసాలా దినుసులు వేయించినప్పుడు ఒక చిన్న వాసన బయటకు వస్తుంది కదా, అలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. వీటిని చక్కగా ఫైన్ పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే పాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు 1 కప్ వేసుకోవాలి. మినపగుడ్లు 2 టేబుల్ స్పూన్స్ వేసి గోల్డ్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి, లేకుంటే పోపు మాడిపోతుంది. ఇలా మాడిపోతే చట్నీ టేస్ట్ అనమాట మారిపోతుంది. కాబట్టి మనం దగ్గరుండి వేయించుకోవాలి. 4-5 వెల్లుల్లి రెబ్బలను కట్ చేసి వేస్తున్నాను. 1 కప్పు వరకు అల్లం వేసుకొని కలుపుతూ ఒక 1 మినిట్ వేయించుకోవాలి. అల్లం అంతా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండుని ఇప్పుడు ఈ పోపులో వేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఈ అల్లం చట్నీని మనం రోజు మితంగా తీసుకున్నా మన శరీరానికి చాలా మంచిది. మనకి శరీరంలో వేడిని తగ్గించడానికి, జీర్ణశక్తిని మెరుగుపరచడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇలా వేయించుకున్న అల్లాన్ని మొత్తాన్ని ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ముందుగా మసాలా మొత్తాన్ని పౌడర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దానిలోకి ఈ మిశ్రమాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని 1 గ్లాస్ వరకు వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న అల్లం చట్నీని ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ అల్లం చట్నీని ఇలా కూడా సర్వ్ చేసుకోవచ్చు, కానీ పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ ఆయిలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, తుంచి వేసిన ఎండుమిర్చి, కొన్ని కరివేపాకు రెబ్బల్ని వేసి పోపు అంతటిని వేయించుకోవాలి.
ఇలా వేయించుకున్న పోపుని ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్న చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ చట్నీని మనం ఇడ్లీ, దోసె, వడ, ఉప్మా, పెసరట్టు దేనిలోకైనా సర్వ్ చేసుకోవచ్చు. ఈ చట్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకు ఉంటుంది. ఇంతేనండి రెసిపీ. ఈ రెసిపీ మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.